అందరికీ నమస్కారం అండి. Tirupati temple update ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రేపు తిరుమలలో కార్తీక వనభోజనం జరగనున్న నేపథ్యంలో భారీ వర్ష హెచ్చరికల నేపథ్యంలో వేదిక మార్పు చేయడం జరిగినది. తిరుమలలో కార్తీక వనభోజనం కార్యక్రమానికి రేపు పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శ్రీవారి ఆలయం సమీపంలోని వైభవోత్సవ మండపంలోని మండపంలో టీటీడీ నిర్వహించనున్నది. సాధారణంగా పార్వేట మండపంలో ఈ కార్యక్రమం జరగడం ఆనవాయితీగా ఆనవాయితీ. వాతావరణ శాఖ భారీ వర్ష హెచ్చరికల హెచ్చరికల నేపథ్యంలో ఈ ఏడాది వైభవోత్సవం మండపంలో నిర్వహించాలని టీటీడీ నిర్ణయించింది. పవిత్రమైన కార్తీక మాసంలో వనభోజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఇందులో భాగంగా ఉదయం శ్రీవారు ఉభయనాచారులతో కలిపి వైజవ వైభవోత్సవం మండపానికి వేంచేపు చేస్తారు. ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల నడుమ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారి స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు తదితర సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకం చేస్తారు. అనంతరం స్వామివారు ఆలయానికి వేంచేపు చేస్తారు. ఈ ఉత్సవం కారణంగా శ్రీవారి ఆలయంలో నిర్వహించే కళ్యాణోత్సవం, ఉజ్జాల సేవ, అర్చిత సేవలు, సహస్ర దీపాలంకరణ సేవలను టీడీపీ రద్దు చేయడం జరిగినది. అలాగే తిరుమలలో ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన శ్రీవారి అర్జిత సేవ టికెట్లు ఎలక్ట్రిక్ డిప్ రిజిస్ట్రేషన్లు పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల ఉదయం పది గంటల నుండి అందుబాటులో ఉంటాయి. రిజిస్ట్రేషన్లు ఉదయం పద్ పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై పది పది గంటల నుండి ఇరవై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తెల ఉదయం పది పది గంటల వరకు తెరిచి ఉంటాయి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన కళ్యాణం, ఉజాల సేవ, అర్జిత బ్రహ్మోత్సవం వంటి సహస్ర దీపాలంకరణ సేవ వంటి సేవల కోసం శ్రీవారి అర్జిత సేవ టికెట్ల కోటాను బుకింగ్ కోసం ఇరవై ఒకటి ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంట పది గంటలకు అందుబాటులో ఉంటాయి. అలాగే శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలకు ఆహ్వాన పత్రిక. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రికను టీటీడీ ధర్మకర్త మండలి చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడుకు టీటీడీ ఈవో శ్రీ శ్యామలరావు అందించి ఆహ్వానించారు. ఈ మేరకు ఆహ్వాన పత్రికను తిరుపతి పద్మావతి అతిథి గృహంలో శనివారం అందించారు. పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఎనిమిది నుండి డిసెంబర్ ఆరు వరకు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు వివరించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ముందస్తు జాగ్రత్తలు తీసుకొని టీటీడీ చైర్మన్ సు తీసుకోవాలని టీటీడీ చైర్మన్ సూచించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అదనపు E O Shri Venkaiah Chowdary, J E O C V V Veerabrahmam, C V S O Shri Sridhar తదితరులు పాల్గొన్నారు.
దర్శన సమాచారం. తిరుమలలో సాధారణంగా ఉన్న భక్తుల రద్దీ. నిన్న పదహైదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజున స్వామివారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య అరవై ఒక్క వేల ఆరు వందల పదమూడు మంది. స్వామివారికి తలనీలాలు సమర్పించిన భక్తుల సంఖ్య ఇరవై వేల రెండు వందల తొంభై ఒక్క మంది. నిన్న స్వామివారి హుండీ ఆదాయం మూడు కోట్ల పన్నెండు లక్షలు. టోకెన్ లేని సర్వదర్శనానికి మూడు కంపార్ట్మెంట్లలో ప్రస్తుతం పం మూడు కంపార్ట్మెంట్లో వెయిట్ చేస్తున్నారు. టోకెన్ లేని సర్వదర్శనానికి ఏడు గంటల నుండి ఎనిమిది గంటల సమయం పడుతోంది. ఎస్ఎస్టీ టోకెన్లు కలిగిన భక్తులు సుమారు మూడు నుండి నాలుగు గంటల సమయం పడుతోంది. మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి రెండు నుండి మూడు గంటల సమయం సమయం పడుతోంది. భక్తుల అనుసారం ఈ టైమింగ్ మారవచ్చు, చూసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like and share. Thank you for watching.